ఎవరికైనా సరే అండి రక్తం అవసరం ఉందనుకోండి, మీరు రక్తదానం చేయాల్సినటువంటి అవకాశం వచ్చింది. మీరు ఆరోగ్యంగా ఉన్నారు, బలంగా ఉన్నారు, మీరు రక్తదానం చేయడానికి కూడా ఏం మీకు భయం లేదు. మీరు ఏం చేస్తారండి అప్పుడు? రక్తం దానం చేస్తారా లేకపోతే దానం చేయకుండా పారిపోయి కూర్చుంటారా? ఒకసారి ఆలోచించండి. నేనైతే చేస్తాను, మీ సంగతి నాకు తెలియదు. మీలో కూడా చాలామంది ఖచ్చితంగా రక్తదానం చేస్తారు అవకాశం వస్తే అని చెప్పి నేను అనుకుంటున్నాను, కనీసం భావిస్తాను అలా. అయితే మరో ప్రశ్న, ఆ రక్తదానం చేయాల్సిన అవసరం వచ్చినప్పుడు సైనికులకు రక్తదానం చేయాల్సిన అవసరం వచ్చిందనుకోండి, మన భారతదేశాన్ని బార్డర్లో నిలబడి రక్షిస్తున్నటువంటి సైనికులకు రక్తదానం చేయాల్సినటువంటి అవసరము అవకాశము మనకొస్తే ఏం చేస్తామండి మనము? నేను ఆరోగ్యంగా ఉన్నాను, బలంగా ఉన్నాను కాబట్టి నేను సైనికులు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా రక్తదానం చేస్తాము అని చెప్పి నిజమైనటువంటి భారతీయుడు ఆలోచిస్తాడు, అవునా కాదా? ఒకవేళ ఆరోగ్యం బాగాలేదనుకోండి, అయ్యో నాకు రక్తదానం చేయాలనుంది కానీ నాకు ఆరోగ్యం బాగాలేదు కాబట్టి నేను చేయలేకపోతున్నాను, కనీసం మీరు ఇంకెవరైనా సరే రక్తదానం దయచేసి మన సైనికులకు చేయండి అని చెప్పి ఓ మాట అయినా మనం చెప్తాం, అవునా కాదా? కానీ సైనికులకు రక్తదానం చేయకండి, సైనికులకు రక్తదానం చేస్తే మన సైనికులు బలం పుంజుకుంటారు, దానివల్ల మన భారతదేశం గెలుస్తుంది, ఆ విధంగా మన భారతదేశం గెలవడం వల్ల మన పార్టీకి నష్టం వస్తుంది, కాబట్టి సైనికులకు రక్తదానం చేయకండి అని చెప్పి ఆలోచించినటువంటి పార్టీలు ఒకప్పుడు మన భారతదేశంలో ఉన్నాయి, ఉండేవి, ఇంకా ఉన్నాయి. ఇంకా ఇప్పుడు వాళ్ళు తమ దొంగ తెలివితేటలను మొత్తం ప్రదర్శిస్తూ చాలా చాప కింద నీరులాగా ప్రచారం చేస్తూ దొంగ తెలివితేటలు ఇంకా చూపిస్తూనే ఉన్నారు. ఎవరు వాళ్ళు? వాళ్ళ గురించి మనం ఈ వీడియోలో అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఒక ఉదాహరణ నేను మీకు ఇస్తాను, చాలా ఉన్నాయి, ఒక్కటిస్తాను. 1962లో అండి భారతదేశానికి చైనాకు మధ్య యుద్ధం జరిగింది. ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపించాలి అనే శ్రీ మహాత్మా గాంధీ గారి సిద్ధాంతాలతో మన దేశం మొత్తం స్వాతంత్రానికి ముందు వారు తమ చెంప పగిలికొట్టించుకున్నారో లేదో మనకు తెలియదు, కానీ తమ సిద్ధాంతాలతో దేశానికి మాత్రం మొత్తం చెంపలైతే పగలగొట్టించారు గాంధీ గారు. ఆ విషయం అందరికీ తెలుసు. సరే, గాంధీ గారు మన జాతిపిత, వారు పెద్దవారు కాబట్టి అలా కాస్త పక్కన పెట్టండి. ఆయన రాజకీయ వారసుడిగా భారతదేశాన్ని 1947 నుంచి ఇక వారు పోయేంత వరకు ఈ భారతదేశాన్ని ఏలిన శ్రీ నెహ్రూ గారి నాయకత్వం ఉన్నప్పుడు 1962లో ఇండియాకు చైనాకు మధ్య యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో భారతదేశం ఓడిపోయింది. చైనీయుల ఎర్రదండు మన భారతదేశంలోని ఆక్సాయ్ చిన్ ప్రాంతాన్ని కబళించింది. ఎంత పెద్ద ప్రాంతాన్ని కబళించిందో ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాం మేము, మరింత ముందు ముందు చెప్తాం. సరే, అది ఒక విషయమైతే మన భారతదేశంలో 1962 భారతదేశానికి చైనాకు మధ్య యుద్ధం జరుగుతూ ఉన్నప్పుడు మన భారతదేశంలో ఉన్న CPI, Communist Party of India వాళ్ళు చైనాకు సపోర్ట్ చేశారు, బహిరంగంగా సపోర్ట్ చేశారు. ఎందుకని? భారతదేశం ముక్కలైపోయింది అనుకోండి, వీళ్ళందరికీ లాభం. భారతదేశము ఇష్టం వచ్చినట్టు ముక్కలు ముక్కలు అయిపోవాలి. దానికోసం కొన్ని దేశాలన్నీ పనిచేస్తూ ఉన్నాయి. వాళ్ళ ఎజెండాకు తగ్గట్టుగా ఇక్కడ మన భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు పనిచేస్తూ ఉండేవాళ్ళు, మాట్లాడేవాళ్ళు, వాళ్ళ భావాల్ని ప్రసారము ప్రచారము చేస్తూ ఉండేవాళ్ళు. దురదృష్టం కొద్దీ ఇప్పటికీ దాదాపు 90% మీడియాలలో అలాంటి మేధావులే దాక్కుని ఉన్నారు. అది భారతదేశం యొక్క దురదృష్టం. ఆ విషయం కూడా మనకు అంత సులభంగా అర్థం కాదు. సిపిఐ వాళ్ళండి చైనాకు సపోర్ట్ చేశారు. ఆ టైంలో అండి గవర్నమెంట్ కొద్దిమందిని కనిపెట్టి వీళ్ళందరినీ జైళ్ళలో కూర్చోబెట్టండి రా అని చెప్పి జైళ్ళకు పంపించారు. ఆ సమయంలో విఎస్ అచ్యుతానందన్, విఎస్ అని చెప్పి పిలుస్తుంటారు షార్ట్కట్లో, అచ్యుతానందన్ గారు, ఈయన పేరు మీరు బాగా గుర్తుపెట్టుకోండి. విఎస్ అచ్యుతానందన్ గారు కూడా అండి జైలుకు వెళ్ళారు. ఈయన కూడా కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నటువంటి నాయకుడు. చాలామంది కమ్యూనిస్ట్ పార్టీ నాయకులను ఆ టైంలో జైళ్లలో వేశారు. ఎందుకని? బహిరంగంగా చైనాకు సపోర్ట్ చేశారు అన్న కారణంతో. సరే, తిరువనంతపురం సెంట్రల్ జైల్లో అండి జైల్ కమిటీ అనేదాన్ని కూడా ఒకటి వాళ్ళు ఫామ్ చేసుకున్నారు, జైల్లో ఉన్నటువంటి ఖైదీలు. దానికి ఈ విఎస్ అచ్యుతానందన్ గారు నాయకత్వం వహిస్తూ ఉండేవారు. ఆ లోపల జైళ్లలో కూడా ఈ కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు మీటింగ్స్ పెట్టుకుంటూ ఉండేవాళ్ళు. ఏమేం చేయాలి, దేశంలో ఏం జరుగుతోంది అని చెప్పి పేపర్లు చదివి ఆ వెసులుబాటు కూడా ఇచ్చింది లేండి అప్పుడున్నటువంటి మన ప్రభుత్వం. సరే, ఆ టైంలో ఈ విఎస్ అచ్యుతానందన్ గారు ఏమన్నారంటే, అరే మనం కమ్యూనిస్టు భావాల కోసం పనిచేస్తున్నాం, కానీ మన మీద వీళ్ళందరూ చైనాకు ఏజెంట్లుగా పనిచేస్తున్నారు అన్న ముద్ర మన మీద పడి ఉంది. ఆ ముద్ర మనం తొలగించుకోవడానికి ఇప్పుడు మనకు ఒక అవకాశం వచ్చింది. ఏమిటి అంటే, భారతదేశ సైనికులకు రక్తదానం చేద్దాం, రక్తదానం చేయమని మనం పిలుపునిద్దాం. అంతేకాకుండా మనం ఇప్పుడు జైళ్లలో తయారు చేస్తున్నటువంటి వస్తువులు ఏవో ఉంటాయి కదా, వాటిని అమ్మితే వచ్చేటటువంటి డబ్బులు కానీ, లేదు మనం కాస్త మనం తినే తిండి కానీ జైళ్లలో తగ్గించుకొని ఆ డబ్బుని కూడా సైనికులకు ఇవ్వమని భారత ప్రభుత్వానికి మనం చెపుదాము అని చెప్పి అన్నాడు కమ్యూనిస్ట్ పార్టీ లీడర్ ఆయన. ఇక మొత్తం గంజాయి వనంలో ఒక్క తులసి మొక్క ఉంటే ఆ తులసి మొక్క బతుకుతుందా? అది పరిస్థితి. వెంటనే అండి అక్కడున్న మిగతా కమ్యూనిస్టు పార్టీ నాయకులు లేదు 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 భారతదేశం ఓడిపోవాల్సిందే అని చెప్పి వాదించారు జైళ్లలో. అందులో ముఖ్యంగా కేరళ కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడు ఒక ఆయన జె జోసెఫ్ అని చెప్పి ఒక ఆయన ఉన్నాడు. ఆయన అయితే ఇంకా మరీ బలంగా వాదించాడు ఇది తప్పు అని చెప్పి. విఎస్ అండి, విఎస్ అచ్యుతానందన్ పట్టుబట్టి కూర్చున్నారు. లేదు లేదు మనం భారతీయ సైనికులకు రక్తదానం చేయమని చెబుదాము అని చెప్పి ఆయన అంటే మిగతా వాళ్ళందరూ నో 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 అని చెప్పి అన్నారు. జైళ్లలో అండి ఈ పెద్ద పెద్ద చర్చలు, మీటింగులు, వాగ్వివాదాలు, వాదోపవాదాలు ఇవన్నీ నడుస్తూ ఉండేవి. ఈ విషయము West Bengal Communist Party of India నాయకుడు జ్యోతి బసు గారి దాకా వెళ్ళింది.
దాని మీద ఒక ఎంక్వైరీ కూడా వేశాడు ఆయన. చాలా పేపర్స్లో వచ్చింది అప్పట్లో, మీరు పాత పేపర్స్ తీసుకొని చూస్తే మీకు తెలుస్తుంది. ఇక ఈ విఎస్ అచ్యుతానందన్ గారి ఆలోచన అండి మొత్తానికి తొక్కేశారు. ఆయనకొక్కడికే వచ్చింది పాపం ఆలోచన, మిగతా వాళ్ళందరికీ లేదు ఆ ఆలోచన. 1965లో అండి ఈయన మీద వాళ్ళ పార్టీలో ఒక కంప్లైంట్ పెట్టారు. ఇక వీళ్ళందరూ కమ్యూనిస్ట్ పార్టీలో ఎలా పనిచేస్తుంటారంటే, భారతదేశానికి రాజ్యాంగం ఉంది కదా, ఆ రాజ్యాంగము, పోలీస్ వ్యవస్థ, జడ్జిలు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ పక్కన పెట్టి వీళ్ళ పార్టీలో కూడా వీళ్ళు అదే స్థాయిలో పనిచేస్తూ ఉంటారన్నమాట. ప్యారలల్ గవర్నమెంట్ని రన్ చేస్తూ ఉంటారు. ఆ పార్టీ లోపల ఉన్న వాళ్ళకి బాగా తెలుస్తుంది. ఈయన మీద ఒక కంప్లైంట్ పెట్టారు పార్టీలో ఉన్నటువంటి హయ్యర్ లీడర్షిప్కి. ఏమని, ఇదిగో ఈయన ఫలానా విధంగా రక్తదానం చేయమని చెప్పాడు భారతీయ సైనికులకు, అంతేకాకుండా ఈ విధంగా భారతీయ సైనికులకు సహాయం చేద్దామని చెప్పాడు, ఈయన చైనా ఓడిపోవాలని చెప్పి కోరుకున్నాడు, అందువల్ల ఇతను నిజమైన కమ్యూనిస్టు కాదు, ఇతను కమ్యూనిస్టు పార్టీ భావజాలానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు అని చెప్పి అతని మీద ముద్ర వేసి అతని లెవెల్ని తగ్గించారు పార్టీలో. కమ్యూనిస్ట్ పార్టీలో కూడా లెవెల్స్ ఉంటాయిలేండి, కేంద్ర కమిటీ నాయకుడు, రాష్ట్ర కమిటీ నాయకుడు, జిల్లా కమిటీ నాయకుడు, ఇంకా ఏంటేంటో ఉంటాయి అవన్నీ. దాన్ని తగ్గించారు. అంటే ఒకసారి ఆలోచించండి, ఆయన ఎంత దారుణంగా వివక్షను ఆయన పార్టీలోనే ఎదుర్కొన్నాడో. ఒకే ఒక వ్యక్తి రక్తదానం చేద్దామని మాట్లాడినందుకు మిగతా వాళ్ళందరూ కూడా భారతీయ సైనికులకు రక్తదానం చేయాల్సిన అవసరం లేదు, మనం చైనా వైపు నిలబడి మాట్లాడాలి తప్ప భారతదేశం వైపు నిలబడి మాట్లాడకూడదు అని చెప్పి వాదించినటువంటి కమ్యూనిస్ట్ నాయకులు అప్పట్లో ఉండేవాళ్ళు. ఇంకా సిపిఎం, ఇంకా తర్వాత చాలామంది ఎవరెవరు వచ్చినా ఎం అనండి, ఐ అనండి, ఎవరైనా కానివ్వండి, వాళ్ళందరూ ఈ విధంగా ప్రవర్తించారు. నిజానికండి అచ్యుతానందన్ గారు ఆ తర్వాత కేరళకు ముఖ్యమంత్రిగా అయ్యాడు. అవినీతి లేని మచ్చలేని నాయకుడిగా, రైతు బాంధవుడిగా ఆయన పేరు తెచ్చుకున్నాడు. ఆయన చదివింది 7వ తరగతి వరకు మాత్రమే చదివినా ఆ తర్వాత టెక్నాలజీ అంటే ఏంటో అర్థం చేసుకుని మరీ ముఖ్యమంత్రిగా ఆయన పాలన కొనసాగించారు. కేరళలోని ప్రభుత్వ విద్యా వ్యవస్థలో ఉచిత సాఫ్ట్వేర్ను అందించినటువంటి ఘనత అచ్యుతానందన్కు దక్కింది. నిజమైనటువంటి కమ్యూనిస్ట్ అంటే ఆయన. అలాంటి వాళ్ళు అక్కడో ఇక్కడో ఉండేవాళ్ళు ఇప్పుడైతే ఎవరు కనిపించడం లేదు. డైనోసారస్లు అంతరించిపోయినట్టు అంతరించిపోతున్నారు. తినేది మన తిండి, పీల్చేది మన గాలి, మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాడుకుంటారు, మొత్తం అన్నీ వాడేసుకొని భారతదేశానికి వ్యతిరేకంగా మాట్లాడాలి. ఇప్పుడు మీరు వింటున్న వాళ్ళు ఉదాహరణకు వైఎస్ఆర్సీపీ పార్టీ అనుకోండి, మీరు భారతదేశానికి వ్యతిరేకంగా మాట్లాడతారా? మాట్లాడరు కదా. మీరు ఎవరికి వ్యతిరేకంగా మాట్లాడతారు? చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారి పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడతారు. అది పెద్ద సమస్య లేదు. మీరు టీడీపీ అనుకోండి, మీరు దేశానికి వ్యతిరేకంగా మాట్లాడతారా? లేదు, వైసీపీకి వ్యతిరేకంగా మాట్లాడతారు. లేదు మీరు బీజేపీ అనుకోండి, కాంగ్రెస్కో ఎవరికో వ్యతిరేకంగా మాట్లాడతారు. లేదు మీరు కాంగ్రెస్ అనుకోండి, బీజేపీకి వ్యతిరేకంగా మాట్లాడతారు. టీఆర్ఎస్ అనుకోండి, కాంగ్రెస్కి వ్యతిరేకంగా మాట్లాడతారు. కాంగ్రెస్ అనుకోండి, టీఆర్ఎస్కి వ్యతిరేకంగా మాట్లాడతారు. తెలంగాణ అయితే. ఇవన్నీ కూడా అండి ఈక్వేషన్స్, దేశంలో పార్టీల మధ్య ఉన్నటువంటి ఈక్వేషన్స్. దానివల్ల పెద్ద సమస్య లేదు. అది ప్రజాస్వామ్యం, అది చాలా సహజమైన విషయం, అందరూ అర్థం చేసుకుంటారు.
కానీ ఈ కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు, కమ్యూనిస్ట్ భావజాలం ఉన్నటువంటి వాళ్ళు చాలామంది దేశానికి వ్యతిరేకంగా మాట్లాడడం అనేది ఆశ్చర్యకరమైన విషయం. మన సైనికుల యొక్క ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీసేలా పోస్టులు పెట్టడము, కేంద్ర ప్రభుత్వం యొక్క ఆత్మవిశ్వాసం ఈ దేశ భద్రత విషయంలో దెబ్బతీసేలాగా పోస్టులు పెట్టడం, ఇవన్నీ చేస్తుంటారు, సోషల్ మీడియాలో చేస్తుంటారు. దురదృష్టవశాత్తు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా కొంతమంది జర్నలిస్టులు అలాంటి వాళ్ళు ఉన్నారు, ఎడిటర్స్ ఉన్నారు, సబ్ ఎడిటర్స్ ఉన్నారు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఇప్పటిదాకా నేను చెప్పాను YCP, TDP, BJP, Congress, TRS వీళ్ళందరూ మీలాంటి వాళ్ళు, వింటున్న మీలాంటి వాళ్ళు, మాట్లాడుతున్న నాలాంటి వాళ్ళు, చాలామంది ప్రజలు ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్న వాళ్ళు ఉంటారు. కానీ అందరి మీద ఈ జర్నలిస్టులు, ఎడిటర్సు, ఈ కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళందరూ పైన కూర్చొని దేశానికి వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నటువంటి భావాల యొక్క ప్రభావం మనందరి మీద మనకు తెలియకుండానే పడుతుంది. ఆ విషయం పట్ల మాత్రం మీరు చాలా జాగ్రత్త వహించండి. చాలామంది ఉన్నారు దేశానికి వ్యతిరేకంగా మాట్లాడేవాళ్ళు. ఈ సమయంలో అండి అసలు ప్రశ్నలు అనవసరం, ఒకే ఒక్కటి ఉండాలి. ఏంటి అంటే దేశ భద్రత, దేశ సమైక్యత, ఇంటిగ్రిటీ, భారతదేశ సార్వభౌమత్వాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి భారతీయుడి మీద ఉంది. పార్టీలకు అతీతంగా ఉంది, వయసుకు అతీతంగా ఉంది, కులాలకు అతీతంగా ఉంది, జెండర్కు అతీతంగా ఉంది, రాష్ట్రాలకు అతీతంగా ఉంది. ఇది భారతదేశం, భారతదేశ సార్వభౌమత్వాన్ని కాపాడుకోవాలి. ఖచ్చితంగా భారతదేశ సైనికులకు మద్దతు ఇవ్వాలి. ధన్యవాదాలు.